హలో అండి, welcome to Saritha vlogs. ఈ వ్లాగ్ అయితే ముందు వ్లాగ్ది కంటిన్యూ వ్లాగ్ అండి. మా అక్క వచ్చిందని చెప్పాను కదా, ఇంకా అక్క బయలుదేరేస్తాను అని అంటే నేను పప్పు నానబోసున్నాను కదా, ఇంకా అదైతే మిక్సీకి అయితే వేస్తున్నాను. మధ్యాహ్నమే చేద్దాం అనుకున్నా, కానీ అది పప్పు సరిగ్గా నానలేదని ఈవినింగు టీ టైంలో అన్నా చేద్దాము అనేసి అని ఇంకా ఇప్పుడైతే పప్పు అయితే బాగా నానింది. ఇంకా దాన్ని అయితే కడిగి ఇంకా కొంచెం పప్పు అయితే పిండి వేసుకునే గిన్నెలోకి అయితే వేసేసాను. కొంచెం క్రిస్పీగా వస్తుంది పప్పు అలా వేయడం వల్ల అనేసి అని నేనైతే పిండి వేసుకునే గిన్నెలో అయితే ఒక పిడికిడంతా పప్పు అయితే తీసి బౌల్లోకి అయితే వేసాను. ఇంక ఇక్కడ మిక్సీ జార్లోకి వేసుకున్నాను కదా, అందులో ఒక స్పూను సోంపు, అలానే రెండు మూడు ఎండుమిరపకాయలు వేసాను. అంటే మన కారంకి తగినట్లు మిరపకాయలు అయితే వేసాను. నాకు ఈడ పచ్చిమిర్చి లేదని నేను చూసుకోలేదు ముందుగా. బయటికి వెళ్ళాం కదా అక్క నేను, అప్పుడు వెళ్ళాను కూడా కూరగాయల షాప్కి, కానీ అది తీసుకోవడం అయితే మర్చిపోయాను. ఇంకా అందుకే పచ్చిమిర్చి లేదనేసి అని ఒక మూడు ఎండుమిరపకాయలు అయితే వేసాను. ఒక చిన్న అల్లం ముక్క అయితే తరిగి వేసాను. వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేకపోతే అవసరం లేదు. నేనైతే వేసాను. వేసి ఇంకా అదైతే కొంచెము మిక్సీకి అయితే వేసేసాను. నేను ఎక్కువైతే ఏం వేయలేదులేండి, పప్పు అయితే ఒక ఒకటిన్నర గ్లాస్ పప్పు అయితే వేసుంటాను. ఇంకా అదైతే బౌల్లోకి వేస్తే వేసుకునేసి ఒక మూడు ఆనియన్స్ అయితే సన్నగా తరిగి వేసుకున్నాను. కొత్తిమీర పుదీనా కూడా వేసాను. మనకు ఆకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, నేను మీడియంగానే వేసాను. కొంచెం కొత్తిమీర కొంచెం పుదీనా అయితే తరిగి ఆనియన్స్తో పాటు వేసేసి ఇంకా తగినంత సాల్ట్ అయితే వేసి పిండి అంతా కలిపేస్తున్నాను. సోడా ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, వంట సోడా, లేకపోతే అవసరం లేదు. నేనైతే వేయలేదు, నూనె లాగితే తినటం లేదు పిల్లలైతే. నేనైతే నూనె సోడా అయితే ఏం వేయలేదు. ఇంకా అది కలిపేసి ఆయిల్ అయితే స్టవ్ పైన పెట్టేశాను, పెనంలో పోసి అదైతే వేడెక్కింది. ఇంకా నేనైతే చేత్తో తట్టి వేస్తా ఉంటే సరిగ్గా రాలేదని ఇంకా క్లాత్ పైనే తట్టి వేస్తున్నాను. తడి క్లాత్ పెట్టుకొని చేయి తడుపుకుంటూ ఇంకా వడలైతే వేసేస్తున్నాను. అక్క అయితే బయలుదేరేస్తాను సరే, ఎందుకు ఇవన్నీ పెట్టుకున్నావు అనేసి అని ఇంకా అక్క అయితే అరుస్తూ ఉంది. ఎప్పుడో ఒకసారి వస్తుంది, అప్పుడు కూడా హడావిడిగా బయలుదేరేస్తుంది. ఇంకా అందుకే నువ్వు ఈరోజు ఉండి తినేసి వెళ్ళాల్సిందే అని ఇంకా నేను ఫోర్స్ చేయంగానే ఇంకా కూర్చునింది. అక్కకు కూడా పిల్లలు చిన్న పిల్లలే, ఇంకా అందుకే వచ్చేస్తారు, వాళ్ళు వచ్చేసరికి నేను వెళ్ళిపోవాలి అనేసి అని అంటూ ఉంది. నేను త్వర త్వరగా అయితే చేసేస్తాను, వడ తినేసి టీ తాగేసి బయలుదేరేద్దు లేక అనేసి అని ఇంకా అక్కనైతే అలా ఆపి పెట్టున్నాను. ఇంకా మా వారు కూడా ఇప్పుడే డ్యూటీ నుంచి అయితే వచ్చారు. ఇంకా మాట్లాడుతూ ఉంది మా వారితో అయితే. ఇంక ఈ లోపల నేనైతే వడలైతే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేస్తున్నాను.
ఈరోజు పిల్లలకు కూడా ఇదే snacks అయితే పెట్టేస్తున్నాను. మామూలుగా పాలో లేకపోతే ఏదన్నా చేసిస్తాను, ఎక్కువగా పాలే ఇచ్చేస్తానులేండి. వాళ్ళు ఈవినింగ్ ఏదన్నా చేసి పెడుతూ ఉంటే నైట్ టైము తినటం లేదు, అందుకే ఎక్కువగా పాలే ఇచ్చేస్తున్నాను. ఇంకా పాలు కూడా రెండు పూట్ల తాగాలి కాబట్టి నైట్ పనుకునేటప్పుడు తాగటం లేదు, అందుకే ఈవినింగ్ టైంలో తాగేసే వెళ్ళండి అనేసి అని పాలే ఇచ్చేస్తున్నాను. ఇంకా అక్కతో మాట్లాడుతూ వడలైతే వేసేసానండి. ఎన్నో ఉంటాయి మాట్లాడుకోవాలంటే. మా అక్క నేను సేమ్ స్కూల్లోనే చదువుకున్నాము అప్పుడైతే, మా సొంత మేనమామ కూతురే అండి. ఇంకా అక్క నేను చిన్నప్పటి నుంచి కలిసే పెరిగాము. ఇంక ఇలా వచ్చినప్పుడు ఇంకా మాటలు కొన్ని ఉంటాయా, ఇంకా మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ నేనైతే ఇట్లా వడలు వేస్తూ టీ అయితే పెట్టేశాను. ఇలా చిన్నప్పటి నుంచి కలిసి ఉండే వాళ్ళు వస్తే మటుకు చాలా హ్యాపీగా ఉంటుందండి. పెళ్ళయ్యాక ఇలా అప్పుడప్పుడు కలుస్తూ ఉంటే కబుర్లు చెప్పుకోవడానికి చాలా ఉంటాయి. ఇంకా అలా కబుర్లు చెప్పుకుంటూ వడలైతే చేసేసి అక్కకైతే ఇచ్చేసాను. అక్క అయితే ఇంకా తినేసి టీ అయితే పెడుతున్నాను కదా, ఇంకా టీ తాగేసి బయలుదేరేస్తాననింది. ఇంకా అక్క కూడా బయలుదేరేస్తుంది వడలు తినేసి అయితే. ఇంకా నా కోసమనే ఉనిందిలేండి, ఇంకా నేను ఒప్పుకోలేదు, నువ్వు తినేసి వెళ్ళాల్సిందే అనేసి అని అంటేనే పాపం కొద్దిసేపు అయితే ఉనింది. ఇంకా నా మాటకి ఇంకా ఉండిపోయింది. వడలు కూడా చాలా బాగా వచ్చాయి. నేను ఈరోజు ఎండుమిరపకాయలు వేసాను కదా, పచ్చిమిరపకాయలు లేవని ఎలా వస్తాయో ఏమో అనుకున్నా, పర్లేదండి బాగున్నాయి, కొత్త టేస్ట్గా అనిపించింది. టేస్ట్ అయితే బాగానే ఉన్నాయి వడలైతే. టీ అయితే కొంచెం లేట్ అయిపోయింది పెట్టడం అయితే, అంటే వడలే వేసుకుంటా ఉన్నాను, ఇవి వేగిపోతాయేమో అనేసి అని వీటినే చూసుకున్నాను కానీ టీ పెట్టడం మర్చిపోయినా. వడలు అయిపోయాక మళ్ళీ పెట్టానా టీ అయితే కొంచెం లేట్ అయిపోయింది. ఇంకా అక్క అయితే ఇంకా గబగబాని తాగేసి బయలుదేరేసింది. ఈరోజైతే చాలా సరదాగా అయిపోయిందండి మా అక్క వచ్చిన దానివల్ల. ఇద్దరమైతే బయట వెళ్ళామా, ఇంకా అదే గోరింటాకు పళ్ళు అవి తెచ్చాం కదా, ఇంకా వీటిని తీసుకొని ఇంకా అట్లా షాప్కి వెళ్ళి ఇద్దరమైతే బాదం పాలు పిల్లల కోసం అయితే ఐస్ క్రీమ్ తీసుకొని అట్లా కొంతసేపు టైం స్పెండ్ చేసి అయితే తిరుక్కొని వచ్చాము. నేను పెద్దగా బయట పోను కదా, ఇంకా ఎవరన్నా ఇట్లా అమ్మ లేకపోతే మా అక్క వాళ్ళు లేకపోతే మా వారితో పాటే బయట వెళ్తూ ఉంటాను. ఒకటే అయితే నేను పెద్దగా బయట పోను. ఇంక ఇలా వచ్చినప్పుడు అట్లా సరదాగా అయితే తిరుక్కొని అయితే వచ్చాము, ఎలానో బయట వెళ్ళామని. ఇంకా అక్క అయితే బయలుదేరేసిందండి. ఇంకా పిల్లలు వచ్చారని వాళ్ళకు కూడా నేనైతే మళ్ళీ వడలైతే చేసేసాను.
ఫస్ట్ అయితే లస్తా వచ్చింది. ఇంకా లస్తా అయితే తింటూ ఉంది. ఇంకా నేను డింపుల్ కోసం కూడా వడలు అయితే చేసేసాను. చేసి ఇవి పక్కన పెట్టేసి నెక్స్ట్ నేనైతే ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే చపాతీ పిండి అయితే కలిపి పెడుతున్నాను. పిల్లలైతే తినేసి మా లస్తా అయితే మ్యూజిక్ కాలేజ్కి, డింపుల్ అయితే ట్యూషన్కి అయితే బయలుదేరేశాడు. ఇలాంటివి చేస్తే మటుకు బాగా ఇష్టంగా తింటారులేండి వడలు అలాంటివి చేస్తే. డింపుల్ అయితే బాగా తింటాడు, కానీ మా లస్తా ఇంట్లో చేస్తే అంతగా తిందు. బయట నుంచి కొనుక్కొని వస్తే మటుకు కొట్లాడుకొని పెరుక్కొని మరీ తింటుంది. ఇంట్లో చేస్తే అంత ఇష్టపడదు. ఈరోజు లస్తా ఏమో తినాలని తినింది, కానీ డింపుల్ అయితే బాగా ఇష్టంగా అయితే తినేసి ట్యూషన్కి వెళ్ళాడు. ఇంక ఈరోజు నేను డిన్నర్లోకి గోధుమ పిండి రాగి పిండి రెండు మిక్స్ చేసి అయితే పెడుతున్నాను. రాగి పిండి పెద్దగా నేను సంగటికి వాటికి చేయటం లేదని ఇలా గోధుమ పిండిలో అప్పుడప్పుడు వీక్లీ వన్ టైం అయితే ఇలా గోధుమ పిండిలో అయితే కలిపి చపాతీలు అయితే చేసేస్తాను. ఇలా చేసేస్తే పిల్లలు తినేస్తారు. వాళ్ళేమి రాగి ముద్ద చేసిమంటారు, కానీ నేనే నాకు సరిగ్గా తెలియదని చేయటమే లేదు. ఇలా గోధుమ పిండిలో కలిపి అయితే చేసి పెట్టేస్తాను. ఎట్లా ఒకట రాగి పిండి తినాలి అనేసి అని. నేను ఇక్కడ నార్మల్ వాటర్తోనే కలిపేసానులేండి. కొంచెం సాల్ట్ వేసాను. ఇంకా వాటర్తోనే ఇలా గోధుమ పిండి కలిపినట్లే కలిపేసాను. వేడి నీళ్ళు ఏం పోయలేదు. ఇలా కలిపేసి దీన్ని అయితే కొంచెంసేపు పక్కన పెట్టేశాను. నేను కలిపింది అయితే సిక్స్ థర్టీకి అలా అయితే కలిపి పెట్టాను. పిల్లలు వచ్చేసరికి కొంచెం మెత్తగా అవుతుంది పిండి అనేసి అని. ఈ లోపల నేనైతే చపాతీలోకి ఇంకా ఏమీ లేవు. మధ్యాహ్నము లెమన్ రైస్ ఉంటే అది తినేసాం కదా, ఇంకా కూరలు ఏం లేవు పొద్దునవి. ఇంక అందుకనే ఇప్పుడు ఉల్లగడ్డ మసాలా కూరలాగన్నా చేద్దాము, చపాతీలోకి బాగుంటుందని ఇవైతే మిక్సీకి అయితే వేస్తున్నాను. ఏం లేదండి, తెల్లగడ్డ, అల్లము, టమోటా, ఎర్రగడ్డ వేసి మిక్సీకి అయితే వేసేసాను. కొంచెం గ్రేవీ టైప్ వస్తుంది, చపాతీలోకి తినడానికి బాగుంటుందని. ఇంకా నేనేమి ఘాటుగా ఏం చేయటం లేదు. పిల్లలు చెప్పాను కదా ఈ మధ్య సరిగ్గా తినటం లేదని, అందుకే సింపుల్గానే చేసేస్తున్నాను. ఇంకా రెండు ఆలు అయితే తీసుకున్నాను. దీన్నైతే మొత్తం తొక్కంతా తీసేసి చిన్న చిన్న పీసులుగా అయితే కట్ చేసి వాటర్లో అయితే వేసేస్తున్నాను. వాటర్లో వేయకపోతే ఇంకా నల్లగా అయిపోతుందని నీళ్ళల్లో అయితే వేసేసుకుంటున్నాను. మామూలుగా ఉడకబెట్టన్నా చేసుకోవచ్చు. నేను ఇక్కడ డైరెక్ట్ ఒకేసారి అయితే కూరలో కుక్కర్లో చేస్తున్నానని డైరెక్ట్ వేసేస్తున్నాను. మామూలుగా అయితే ఉడకబెట్టుకునేసి ఉల్లగడ్డని మళ్ళీ మసాలా తిరగబాటు చేసి అన్నా వేసేయవచ్చు. ఇలా చేస్తే కొంచెం ఫాస్ట్గా అయిపోతుందని నేను త్వరగా అయిపోయేటట్లయితే చేసేస్తున్నాను. ఇంకా అవి తరిగి పెట్టుకునేసాను. ఇంక ఇక్కడ కుక్కర్ అయితే స్టవ్ పైన అయితే పెట్టేశాను.
పెట్టి వేడెక్కాక ఒక మూడు స్పూన్లు ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ వేడెక్కాక ఆవాలు ఇంకా ముందుగా మిక్సీకి వేసుకున్నాను కదా, ఆ పేస్ట్ కూడా వేసేస్తున్నాను. వేసేసి ఇంకా ఇది బాగా వేగే వరకు వేయించుతున్నాను ఆయిల్లోనే. ఇంక ఇది కొంచెము పచ్చి వాసన పోయే వరకు బాగా అయితే ఫ్రై చేశాను కొద్దిసేపు అయితే. ఇంక ఇలా ఇది వేగాక ఇంకా పసుపు పొడి, కారము, పసుపు పొడి అయితే ఒక స్పూన్ వేసాను, కారం రెండు స్పూన్లు, ధనియాలు రెండు స్పూన్లు, ధనియాల పొడి, ఉప్పు అయితే ఒక స్పూన్ వేసాను, రాళ్ళు ఉప్పు అయితే ఫుల్గా ఒక స్పూన్ అనుకోండి, పెద్ద స్పూనేలేండి. ఇంక ఇదైతే మసాలా అంతా బాగా ఫ్రై చేస్తున్నాను. కొంచెం గరం మసాలా వేసాను ఒక స్పూను, కొంచెం ఫ్లేవర్ బాగుంటుందని. ఇలా మసాలా కూరలు చేసినప్పుడు ఇంక గరం మసాలా కంపల్సరీ వేస్తేనే బాగుంటుంది. ఇంకా మసాలా అంతా బాగా వేగాక ఇంకా తరిగి పెట్టుకున్న ఆలు కూడా వేస్తున్నాను. మన దగ్గర పచ్చి బఠానీలు ఉంటే కూడా వేస్తే బాగుంటుంది. ఇంకా నా దగ్గర లేదనేసి అని నేనైతే ఉట్టి ఆలుతోనే చేస్తున్నాను. అవి వేస్తే కూడా బాగుంటుంది చపాతీలోకి. ఈ మధ్య ఎందుకో మా వారు తేవటం లేదు, అది మార్కెట్లో కనిపించటం లేదా లేకపోతే మా వారే తేవటం లేదా అర్థం కాలేదు. నేనైతే అడిగాను, అడిగితే ఏం చెప్పలేదు, కనపడలేదో ఏమో, సరిగ్గా విన్నారో లేదో, ఇంకా ఆయన ఏం సమాధానం చెప్పకపోయేసరికి కనపడలేదేమో అని నేను అనుకుంటున్నాను. ఇంకా పచ్చిమిర్చి కూడా ఒక నాలుగైతే మధ్యలోకి చీల్చి వేసేసాను. కొత్తిమీర కరివేపాకు కూడా వేసి ఇంకా మసాలా అంతా బాగా కలిసేటట్లయితే కలిపేస్తున్నాను. మసాలాలో వేసాక ఆలు కొంచెంసేపు అయితే బాగా ఫ్రై చేయాలండి, అప్పుడు బాగుంటుంది ఫ్లేవర్ అయితే. నేను మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై అయితే చేస్తున్నాను. ఇలా బాగా వేగాక మనకు సరిపడా గ్రేవీ ఎంత వాటర్ అయితే వేసాను. నేను ఇక్కడ ఒకటిన్నర గ్లాసు వాటర్ అయితే వేసాను. కొంచెం అప్పుడప్పుడు ఎప్పుడు చట్నీలు కారము ఇవే తిన్న బోరు కొట్టేస్తే అప్పుడప్పుడు ఇలాగైతే చేస్తూ ఉంటాను చపాతీలోకైతే. ఇంకా మూత పెట్టేసి కుక్కర్ మూత ఒక మూడు విజిల్లు అయితే రానిచ్చుకున్నాను. కొంచెం ఆలు అయితే ముందుగా ఉడకబెట్టలేదు కాబట్టి ఉడకాలన్నట్టు మూడు విజిల్లు అయితే రానిచ్చి ఇంకా పక్కనైతే పెట్టేశాను. ఇంకా గ్రేవీ అయ్యే లోపల లస్త అయితే వచ్చేసింది, ఎయిట్ అయిపోయింది. ఇంకా మమ్మీ ఆకలి అనేసి వచ్చింది. ఇంకా సరే టైం ఎందుకు వేస్ట్ చేయడం అని ఆవిరి వచ్చే లోపల ఇక్కడ నేను చపాతీలు అయితే చేసేస్తున్నాను.
ఈ చపాతీ కూడా పిల్లలు అయితే బాగా ఇష్టపడతారండి. రాగి పిండి వేసి చేసిన చపాతీ కూడా టేస్ట్ అయితే బాగుంటుందండి. కొంచెము గోధుమ పిండి చపాతీ కన్నా ఈ రాగి పిండి కలిపిన చపాతీ అయితే బాగుంటుంది, టేస్ట్ అయితే కమ్మగా ఉన్నట్టు ఉంటుంది రాగి పిండి వేసి చేయడం వల్ల అయితే చపాతీలు అయితే. ఇంక ఇక్కడ నేనైతే మధ్యాహ్నంది వైట్ రైస్ కొంచెం మిగిలిపోయిందని నా కోసం అయితే చేసుకోలేదు, కానీ పిల్లలకి మా వారికి అయితే చేస్తున్నాను. ఇంకా వాళ్ళు ఎవ్వరూ అన్నం తిననని చెప్పేశారు. ఇంకా రైస్ అయితే కొంచెం ఎక్కువగానే మిగిలిపోయింది. నేనైతే ఇంకా మా వారు ఒకటన్నా చేసుకో, తలా ఒకరు అన్నం పెట్టేలే అని అంటే పిల్లలు ఇంకా వద్దనేశారు. ఇంక అందుకే నేను సరే ఎట్లుంటుందో గ్రేవీ చేశాం కదా ఆలూ గ్రేవీ ఎట్లుంటుందో టేస్ట్ చూద్దాము అనేసి నేను ఒక చపాతీ అయితే చేసుకున్నాను. చేసుకొని ఇంకా పిల్లలకి మా వారికి అయితే చపాతీలు అయితే కాల్చేస్తున్నాను. మా వారు రెండు చపాతీలు తిన్నా కొంచెం పెరుగన్నం ఉండాలి, లేదా అన్నం మిగలకపోతే పెరుగుతున్న మజ్జిగన్న తాగేస్తారు. కంపల్సరీ మజ్జిగ పెరుగన్నమో ఉండాలి ఏం తిన్నా కూడా, లేకపోతే వేడైపోయింది వేడైపోయింది అని అంటూ ఉంటారు. అందుకే నేను కొంచెం రైస్ అయితే ఎత్తి పెడుతూ ఉంటాను మధ్యాహ్నం చేసింది. ఇంకా నైట్లో పిల్లలు అయితే అసలు అన్నమే తాకనంటారు. ఇంకా నాన్ వెజ్ ఏదన్నా చేసినప్పుడు రైస్ చేస్తే తప్పనిచ్చి మామూలుగా ఎక్కువగా టిఫిన్లే అడుగుతూ ఉంటారు. నేను రోజు చపాతీ అంటే కూడా బోరు కొట్టేస్తుందని ఒకరోజు ఉప్మా, గోధుమ రవ్వ ఉప్మా, ఒకరోజు చపాతీలు, ఇడ్లీ, దోశ అట్లా ఏదంటే అది లేండి. ఎక్కువగా మ్యాక్సిమం చపాతీనే ఉంటుంది. ఆ తర్వాతే ఇంకా వేరే టిఫిన్లు ఏమన్నా ఉంటాయి. లస్త అయితే నేను నువ్వు రుద్దు మమ్మీ నేను కలుస్తానులే అని చెప్తా ఉంది. ఇంకా హోంవర్క్ అయితే ఈరోజు ఎక్కువగా ఉందంట, అందుకే తనైతే ఇంకా నువ్వు పోయి చదువుకోబోలే, నేను ఈ లోపల కాల్ చేస్తాను, నువ్వు రాసేది ఎక్కువగా ఉందన్నావు కదా, పోయి చదువుకోబో అని అంటున్నాను. నాకు ఈ ఇయర్తో మా లస్తాకైతే ఈ సంగీతంది ఫోర్ ఇయర్స్ కోర్స్ అయితే పూర్తయిపోతుందండి. నెక్స్ట్ ఇంకా దాంట్లో కూడా డిప్లొమా ఉంటుందంట, టూ ఇయర్స్ కోర్సు. అది చేస్తే ఇంకా కొంచెము సంగీతంలో కొంచెము బాగా మంచిది చదివినట్లు అవుతుంది. ఇంకా తననైతే చేరద్దామా లేకపోతే ఈ ఫోర్ ఇయర్స్ కోర్సే చాలా అని నే మేమైతే తెగ ఆలోచించేస్తున్నాము. అంటే లస్త తీసుకున్న సబ్జెక్ట్కి కొంచెము చార్ట్ వర్క్ ఎక్కువగా ఉంటుంది, అందుకని తను చదవడానికి ఇట్లా సంగీతంకి రెండు అయితే మేనేజ్ చేయలేకపోతా ఉంది. హోంవర్క్లు ఎక్కువగా ఉంటాయంట. ఇంక ఈ ఫోర్ ఇయర్స్ కంప్లీట్ చేసే వాళ్ళు అన్నట్టు లాస్ట్ ఇయర్ ఎట్లా ఒకట కంప్లీట్ చేసేసింది. ఈ ఇయర్ కొంచెం ఆలోచిస్తున్నాము చేర్పిద్దామా వద్దా అన్నట్టు. ఇంకా మేమైతే తన చాయిసే ఇచ్చేసాము. నీకు నీ చాయిసే నాన్న, నువ్వు చదవగలుగుతానంటేనే సంగీతంకి వెళ్ళు, మేమైతే ఏం చెప్పలేము అని చెప్పేశాము. ఇంకా తను కూడా ఆలోచిస్తుంది పోవాలా వద్దా అనేసి అని. ఇంక ఇక్కడ డిన్నర్లోకి వచ్చేస్తే చపాతీలు అయితే కాల్చేసాను. ఆలూ గ్రేవీ కూడా చాలా బాగా వచ్చింది. ఇంక ఇలా ఫస్ట్ అయితే లస్తాకైతే వేయించేసాను. ఆ తర్వాత మేము కూడా చేసుకొని తినేసాము. తినేసాక ఈరోజైతే సామాన్లన్నీ కడిగేసి స్టవ్ అంతా తుడిచిపెట్టేశాను. ఆ తర్వాత బట్టలు ఉన్నాయండి, బట్టలు అయితే అవి కూడా మడత పెట్టేసి ఇంకా నేనైతే ఇంకా ఫుల్ అలసిపోయాను ఈరోజైతే. ఇంకా నేనైతే <laughs> పడుకునేసాను. ఈ డే అయితే ఇలా గడిచిందండి. ఈ వ్లాగ్ మీకు నచ్చుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్ అండి.